హాయ్ అండి. ఇంకా మేమైతే చక్కగా రెడీ అయ్యి ఇంటి దగ్గర నుండి ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళామండి. రామాలయం, కోదండ రామాలయం అండి. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ అయితే. ఇంకా ఇది జగిత్యాల విద్యానగర్లో ఉంటుందండి. ఇంకా చుట్టుపక్కల ఉన్ ఊళ్ళలో ఉన్నవారు ఎవరైనా ఉంటే చక్కగా స్వామివారి దర్శనం అయితే చేసుకోవాలండి. ఇంకా అటు ఎడ్లంగన్ నుంచి స్ట్రైట్గా వస్తే శ్రద్ధ హాస్పిటల్కి ముందటనే ఉంటుందండి. హాస్పిటల్ పని మీద వచ్చిన వాళ్ళైనా, పేషెంట్ని చూడడానికి వచ్చిన వాళ్ళైనా చక్కగా రాముల వారి దర్శనం చేసుకోవచ్చండి. ఇంకా టెంపుల్ ఆవరణ అంతా ఇలా ఉందండి. నాకైతే ఈ ఏనుగు బొమ్మలు, ఆ చక్రం అవన్నీ చాలా బాగా నచ్చాయండి. ఇంకా అక్కడ కొన్ని పిక్స్ కూడా తీసుకున్నానండి. ఇంకా ఈ పెద్ద గంట ఇవన్నీ నాకు నచ్చిన చోటల్లా చక్కగా పిక్స్ తీసుకున్నానండి. ఇంకా మా కోడలు, నేను, మా మన్మరాలు ముగ్గురం అయితే వెళ్ళామండి. ఇంకో మన్మరాలు రానంది, ట్విన్స్ కదా వీళ్ళిద్దరు కదా. ఆమె బౌలింగ్ చేస్తుందండి, క్రికెట్ ఆడుకుంటుంది. ఇంకా నేను రాను ఆడుకుంటాను అండి. ఇంకా మేమైతే ముగ్గురం కలిసి బయలుదేరి స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళామండి. సంధ్యా సమయంలో మార్గశిర మాసం ఈ రోజుతో ముగుస్తుందండి. ఇంకా రేపటి నుండి ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ మార్గశిర మాసంలో దత్త పౌర్ణిమ రోజు, గురు పౌర్ణిమ గురు పౌర్ణిమ రోజు అయితే మేము సాయంకాలం పూట ఈ స్వామివారి దర్శనానికి అయితే వచ్చామండి. ఇంకా నాకు ఎప్పటి నుంచో మీ అందరికీ టెంపుల్ చూపిద్దాము చూపిద్దాము అని ఉందండి. ఆ కోరిక అయితే ఈ రోజు తీరబోతుందండి. ఇంకా నాతో పాటుగా మీరు కూడా ఈ టెంపుల్ మొత్తం ఓ లుక్ వేసేయండి. ఇంకా నవగ్రహ మండపం అయితే ఇలా ఉందండి. ఆంజనేయ స్వామి వారి టెంపుల్ ఉంది కదా. ఇంకా స్వామి వారి దగ్గరికి వెళ్ళగానే చక్కగా చందనం అయితే పెట్టుకోవాలని ఇదివరకే చెప్పాను కదండి. ఏ టెంపుల్కి వెళ్ళినా ముందైతే బొట్టు పెట్టుకోవాలండి. ఇంకా బొట్టు పెట్టుకొని అయితే ఈ నవగ్రహ మండపం వద్దకు వచ్చి చక్కగా నాకు వచ్చిన నవగ్రహ స్తోత్రాలు చదువుతూ ఇంకా స్వామివారిని చక్కగా మొక్కుకున్నానండి. ఇంకా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అయితే వేడుకున్నాను. ఇంకా అక్కడి నుంచి పక్కనే సుబ్రహ్మణ్య స్వామి ఉందండి. ఇక్కడైతే ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే చాలా విశేషంగా ఉంటుందండి. ఇంకా చాలా మహిమగల దేవుడు అండి. ఇంకా నేనైతే స్వయంగా చూశానండి ఎన్నో మంగళవారాలు అని. ఈ సుబ్రహ్మణ్య స్వామి వారికి అయితే ఆవు పాలతో అభిషేకం చేసి పూజ చేసుకుంటే వాళ్ళకైతే సంతానం కలిగిందండి. మా ఇంట్లో రెంట్కున్న వాళ్ళకి ఒక రోజైతే ఆవిడతో పాటుగా నేను కూడా వచ్చానండి. అందుకే చెప్తున్నానండి. ఇంకా నాకు తెలిసిన వివరం అయితే. ఇంకా ఇదైతే మేడి చెట్టు అండి, ఔదుంబర వృక్షం అండి. ఇంకా దత్త పౌర్ణిమ రోజు చక్కగా ఔదుంబర వృక్ష దర్శనం అయితే అయిందండి. ఇంకా అందులో రావి చెట్టు, మేడి చెట్టు, వేప చెట్టు మూడు ఉన్నాయండి. ఇంకా ఒక్క రావి చెట్టులోనే త్రిమూర్తులు కొలువు ఉంటారండి. ఇంకా మూడు చెట్లు ఒకే చోట ఉన్నాయండి. అందుకే చాలా విశేషమైన టెంపుల్ అని అయితే చెప్తున్నానండి. ఇంకా రాములవారి టెంపుల్ అయితే ఇలా ఉందండి. ఇప్పుడు మనం రాములవారి టెంపుల్ దగ్గరికే వెళ్తున్నామండి. ఇలా పక్క నుంచి వెళ్తే మెట్లు ఉంటాయండి. ఇంకా టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి.
కోదండ రామాలయం టెంపుల్ అండి. ఇంకా ధ్వజస్తంభ దర్శనమే స్వామివారి దర్శనం అని చెప్తారు కదండి. మనకు మెట్లెక్కుతూనే స్వామివారి ధ్వజస్తంభం అయితే కనబడుతుందండి. ఇంకా నాతో పాటుగా మీరు కూడా చక్కగా దర్శనం చేసుకోండి. Thank you friends. మా Anu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. ఉంటానండి. ఇంకా జగిత్యాల చుట్టుపక్కల గ్రామాల్లో ఎవరైనా ఈ గుడి తెలియని వారుంటే తప్పకుండా దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఇంకా అంతకుముందు అయితే రామాలయం అంటే మేమైతే ధరూర్ క్యాంప్కే వెళ్ళే వాళ్ళం అండి మా చిన్నప్పుడైతే. ఇంకా ఇప్పుడైతే ఆ అవసరం లేకుండా మా ఇంటికి దగ్గరలోనే రాములవారి గుడి అయితే కట్టారని మాకైతే చాలా ఆనందంగా ఉందండి. ఇంకా ఈ గుడి నిర్మాణానికి కూడా మా నాన్నగారు ఇరవై ఐదు వేల రూపాయల డొనేషన్ ఇచ్చారండి. ఇంకా ఈ ట్విన్స్ పాపల వాళ్ళ డాడీ కూడా సంతాన వేణుగోపాల స్వామి విగ్రహం అయితే కొనిచ్చారండి. ఇంకా మా నాన్నగారికి అయితే ఓపెనింగ్ రోజు చక్కగా శాల్వా అయితే కప్పి అభినందించారండి. ఇంకా ఏ టెంపుల్లో చూసినా ఇలా అద్దం అయితే ఉంటుందండి. ఇంకా మరి అద్దం ఎందుకు పెడతారో ఏమో నాకైతే తెలియదు, కానీ ఇంకా నాతో పాటుగా మీరు కూడా లుక్ వేసేయండి. ఇంకా బద్ రామయ్య కోదండ రామయ్య అయితే ఆ లోపలి దర్వాజలో ఉన్నాడండి. ఇంకా ఈ మనకు కనిపించే ఆ పంతులు గారు ఉన్న ఆ దగ్గరనైతే ఉత్సవ విగ్రహాలే ఉన్నాయండి. కాకపోతే ధనుర్మాసం ప్రారంభమవుతుంది కదా తెల్లవారితే అని ఇంకా స్వామివారికి పట్టు వస్త్రాలు అవి కట్టాలట. అందుకే ఇంకా స్వామివారి దర్శనం అయితే లేదు అని చెప్పారండి. ఇంకా నాకైతే కొంచెం నిరాశగా అనిపించిన స్వామివారిని కళ్ళతో చూస్తేనే చూసినట్ట స్వామివారి అనుగ్రహానికి పాత్రం కావాలంటే ఇంకా మనం ఆ స్వామివారి టెంపుల్లోనే ఉన్నాం కదా, చక్కగా ఆ రామయ్య అయితే మనకు అనుగ్రహిస్తాడు అని అయితే ఇంకా సంతోషపడ్డానండి. కాకపోతే ఆ రామయ్యనైతే మీకు చూపించడం అయితే కుదరలేదండి. మంచిగా సీతారాముల వారు సీతమ్మ తల్లి చక్కగా ఎక్కి కూర్చున్నట్టుగా ఉంటుందండి. ఇంకా రాముల వారి పైన అయితే సీతారామ లక్ష్మణులు ఆంజనేయుడు ఉంటుందండి. ఇంకా ఉత్సవ విగ్రహాలు అయితే సంతాన వేణు వేణుగోపాల స్వామి అవన్నీ ఉంటాయండి. టెంపుల్ ఆవరణ అయితే చాలా బాగుంది కదండి. ఇలా ఉంటుందండి లొకేషన్ అయితే. ఆ కనిపించేది ఆంజనేయ స్వామి టెంపుల్, సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. పక్కనే ఉంటాయండి గుడికైతే. ఇంకా చుట్టూ తిరుగుతూ ఇంకా చుట్టూ ఉన్న ఆ దేవుని విగ్రహాలు కూడా చూపిస్తున్నామండి. ఏ ఒక్కటి కూడా మిస్ కాకుండా ఉండాలని. ఇంకా ధనుర్మాసం ప్రారంభమవుతుందని అన్ని శుభ్రం చేసి అయితే ఉంచారండి. ఇలా ఉన్నాయండి ఇత్తడి పాత్రలన్నీ, రాగి పాత్రలు.
దేవునికి కైంకర్యాలకు వాడేటి అన్నీ చూడ చక్కగా తలతలా మెరుస్తున్నాయండి. ఇంకా నాతో పాటుగా మీరు కూడా చూస్తారని ఇంకా వాటిని కూడా తీసానండి. ఇదండి కోదండ రామాలయం టెంపుల్ అయితే. అక్కడ దూరంగా కనిపిస్తున్న ఆ పాకలో ఇంకా కళ్యాణం అప్పుడు కళ్యాణం చేస్తారండి. ఇంకా దుర్గామాత నవరాత్రులు, దుర్గాదేవి ఉత్సవాలు కూడా చేస్తారు. ఇంకా శ్రీరాముల వారి కళ్యాణం అయితే చాలా ఘనంగా చేస్తారండి. ఇక్కడ ఈ గ్రౌండ్ అసలు సరిపోనే సరిపోదండి, అంత జనం వస్తారు. ఇంకా పిల్లలు అయితే ప్లే గ్రౌండ్ లాగా చక్కగా వచ్చి ఆడుకుంటారండి సాయంత్రం పూట. ఇంకా హాస్పిటల్ దగ్గరే ఉండడంతో ఇంకా పార్కింగ్ లాగా కూడా అన్ని బండ్లు ఇక్కడే పెట్టేస్తారు. ఇంకా టెంపుల్ అయితే ఇలా ఉందండి. నేను మీకు ఇవన్నీ చూపిస్తున్నానా. ఇంకా మా పాపలైతే ఇద్దరు దిగేశారండి చక్కగా. ఇంకా నేను నేను కూడా ఇప్పుడు మెట్లు దిగుతున్నానండి. చాలా బాగుంటుందండి. ఇంకా ఈ టెంపుల్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇంకా నేను కుదిరినప్పుడల్లా టెంపుల్కి వచ్చి రామయ్య తండ్రిని దర్శనం చేసుకుంటూనే ఉంటానండి. ఇంకా నేను కూడా రామ భక్తురాలినే అండి. ఇంకా రామ అంటే అన్ని కష్టాలు దూరం అవుతాయని చెప్తారండి. ఇంకా మా నాన్నైతే నిజమైన రామ భక్తుడండి. ఇంకా తనకైతే ఏవైనా కళ్ళలో కనిపించి అన్నీ చెప్పేవండి. ఆ కళ్ళలో వచ్చిన విధంగానే మా నాన్నకి జరిగేవండి. అలా ఉండేవండి. ఇంకా స్వామివారి లీలలైతే ఇంకా చక్కగా మేమైతే దర్శనం చేసుకొని అయితే ఇక్కడ కూర్చున్నాము. ఇంకా మేము వెళ్ళేటప్పుడు అయితే పంతులు గారు రాలేదండి, సంధ్యా సమయంలో వచ్చాము అని చెప్తున్నాను కదా. మేము ఇక్కడ నుండి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళేటప్పుడు పంతులు గారు అయితే వచ్చారు. ఇంకా మేము పైకి వెళ్ళి రామయ్య దర్శనం చేసుకొని వచ్చేసరికి ఇంకా పంతులు గారు అయితే ఇక్కడ సాయంకాలం పూజ అయితే చేశాడు. ఇంకా మేము అర్చన టికెట్ కూడా తీసుకొని ఇక్కడ అర్చన చేయించుకున్నామండి. ఇంకా పంతులు గారు అయితే చక్కగా గోత్రనామాలతో అర్చన చేశారండి. ఇంకా ఆ టికెట్ ఎక్కడ పెట్టాలి అంటే ఇంకా మళ్ళీ పైకి వెళ్ళాలమ్మా మీరు, అక్కడ కూడా అర్చన చేస్తారు అని చెప్తే ఇంకా మళ్ళీ కూడా రామయ్య దర్శనానికి వెళ్ళి అక్కడ కూడా అర్చన చేయించుకున్నామండి. ఇలా ఉంటుందండి. ఫస్ట్ ఆంజనేయ స్వామి దగ్గర అర్చన చేయించుకున్న తర్వాత మళ్ళీ పైకి రాముల వారి దగ్గరికి వెళ్ళి అక్కడ కూడా అర్చన చేయించుకోవాలన్నమాట. ఇంకా కొత్తగా వచ్చాను కాబట్టి ఇంకా నాకు తెలియలేదండి. ఇక రెగ్యులర్గా వచ్చే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా రామయ్య దర్శనానికి కూడా వచ్చామండి. ఇంకా టికెట్ పంతులు గారికి ఇస్తే ఇంకా పంతులు గారు కూడా చక్కగా గోత్రనామాలు అర్చన గోత్రనామాలు అడిగైతే అర్చన చేశారండి. ఇంకా నేను ముందే పసుపు కుంకుమ పెట్టుకున్నానండి. ఇంక పంతులు గారు వచ్చి మళ్ళీ పెట్టారు. ఇంకా అందరి పేర్లు అడిగి అందరి పేర్ల మీద పూజ అయితే చేశారండి. ఇంకా శతగోపం అవన్నీ మీకు చూపించమని మా పాపకి చెప్తే ఇంకా అన్నీ చూపిస్తుందండి. ఇంకా పంతులు గారు తీర్థం పెట్టి శతగోపం పెట్టి ఇంకా చక్కగా ఆశీర్వచనం అయితే ఇచ్చారండి. అక్కడ లోపల ఉత్సవ ఉత్సవ విగ్రహాలకి పూజ చేస్తున్నారండి. ఇంకా లోపలైతే ధనుర్మాసం కాబట్టి స్వామివారికి పట్టు వస్త్రాలు కట్టాలట. ఇంకా ఆ దర్శనం అయితే కుదరదు అని చెప్పారండి. ఇంకా నాతో పాటుగా మీరు కూడా ఇక్కడ ఉత్సవ విగ్రహాలలో ఉన్న రామయ్యని దర్శనం చేసుకోండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఒక్కసారి రామ అంటేనే కష్టాలు పోతాయండి. ఇలా మూడు సార్లు ఆ శ్రీరామ రామ రామేతి అని చదివితే చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్తారండి. కనీసం విన్నా కానీ అంతే ఫలితం వస్తుంది అంటారు. ఇంకా మేమైతే ఫొటోసు వీడియోసు చక్కగా స్వీటబుల్ మెమరీస్ అయితే చాలానే తీసుకున్నామండి. ఇంకా టెంపుల్ అయితే ఇలా ఉందండి. ఇంకా ఈ రోజుకైతే ఇదే అండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఇంకా నేను పెట్టే అన్ని షార్ట్స్ లాంగ్ వీడియోలు అయితే మీరు తప్పకుండా చూస్తున్నారని అనుకుంటున్నానండి. ఇంకా ఇక్కడి నుంచి అయితే బాయ్ బాయ్ చెప్పేసి అయితే వెళ్తున్నామండి. ఉంటామండి, బాయ్ బాయ్.
బాయ్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా వేచి ఉండండి. Thank you అండి.